హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. నేను ఛానల్ పెట్టిన తర్వాత ఇప్పుడేనండి ఫస్ట్ టైం అనమాట ఈ రోజు తీసిన వీడియో ఈ రోజే పెట్టేస్తున్నాను. ఇక మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఉదయం లేవగానే ఇక వరండా అదంతా ఊడ్చేసుకొని శుభ్రంగా కింద నీళ్ళు అవన్నీ చల్లుదామంటే ఇక వర్షం వస్తూ ఉంది కదా, ఇక ఆ పని కొంచెం తప్పినట్టే. ఈ రోజు లంచ్ బాక్సుల్లోకి అయితే మా పిల్లలకి మా వారికి అయితే గోంగూర పప్పు చేశానండి.
ఏ డి
ఇంకా అవన్నీ మీకు చూపిస్తామంటే ఇంకా కొంచెం లేట్ అయిపోద్దని చెప్పేసి ముందుగానే కుక్కర్లో వేసేసాను పప్పు అయితే.
ఈ
పప్పులోనైతే మొన్న ఈ మధ్య మా అమ్మ వచ్చినప్పుడు గోంగూరను బచ్చల కూర తీసుకొచ్చిందండి. ఇక ఆ బచ్చల కూర కొంచెం మిగిలితే కొంచెం బచ్చల కూరను కొంచెం గోంగూర వేసి ఇక ఇలా పప్పు చేశానండి. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికింది.
ఇంకా పడి
ఇక దాన్ని కూడా శుభ్రంగా రుబ్బేసి ఇక పక్కన పెట్టుకున్నాను. కారం కూడా వేసానండి, కానీ అది మీకు చూపించలేదు.
ఏమిటోనండి
ఈరోజు అంతా హడావుడి హడావుడి అయిపోయింది.
ఇక
తాలింపులోకి అయితే ఒక ఉల్లిపాయ అయితే కట్ చేస్తున్నాను. ఇంక ఉల్లిపాయ కట్ చేసి ఇక దీన్ని కూడా తాలింపులో వేసామంటే కొంచెం బాగా వేగిన తర్వాత ఇంకా పప్పు వేసేసుకోవటం.
మే
మర్చిపోయానండి, కొంచెం మతిపరుపు కూడా వచ్చేస్తుంది హడావుడిలో.
తాలింపు
తాలింపులోని పచ్చి కరివేపాకు వేసానండి. ఈ పచ్చి కరివేపాకు వేస్తే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
కరివేపాకు
కరివేపాకు వేయకపోతే అసలు కూర టేస్టే రాదండి. అసలు అదేందో మరి దాని మహత్యం ఎక్కడుందో మనకైతే తెలియదు.
అన్ని
అన్ని వేసి చూడు నన్ను వేసి చూడు అని అంటదండి కరివేపాకు అయితే. దానివల్లే సగం కూరల్లోకి అయితే టేస్ట్ అయితే వస్తుందండి. ఇక నేను దీంట్లో పోపు దినుసులు కూడా ఎక్కువ వేసుకున్నానండి, ఎందుకంటే మా పిల్లలకి ఎక్కువ వేస్తేనే బాగా తింటారు. ఎందుకంటే పంటికి తగులుతూ ఉంటే బాగా ఇష్టంగా తింటారు. ఈ తాలింపులో కొంచెం ఇంగువ కూడా వేసానండి, ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే మా వారు తీసుకొచ్చారు. ఇంతకుముందు మాకు అలవాటు లేదులే కానీ ఇంగువ ఇక మా వారు తీసుకొచ్చారు కదా, దాన్ని వేస్ట్గా ఎందుకు ఉంచడం అని చెప్పేసి కూరలో వేస్తుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇంగువ కూరల్లో వేసుకోవడం వల్ల మనకి డైజెషన్ కూడా బాగా అయిద్దంటండి. అందుకని ఇక మా వారు తీసుకొచ్చారు. ఇక నేను ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగు వేస్తే కొంతమంది తినరండి, కానీ మాకు బాగానే అలవాటైంది. ఇంతకుముందు అయితే అస్సలు అలవాటు లేదు, అయినా సరే ఇక మా పిల్లలు అందరూ బాగానే తింటున్నారు.
ఇంకా
తాలింపు వేగిన తర్వాత ఇంకా మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు తాలింపులో వేసేసుకున్నానండి. కొన్ని వాటర్ పోస్తానని అంటే మా చిన్న పాప అంటుంది వద్దు ఇట్లాగే బాగుంటుంది అని అంటుంది. కానీ ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ వాళ్ళు తినే టైంకి బాగా గట్టిగా అయిపోద్ది వాటర్ పోయకపోతే.
ఇంకా
అందుకే కొంచెమే వాటర్ పోసానండి, ఒక చిన్న గ్లాసులన్నీ పోస్తే వాళ్ళు తినే టైంకి గట్టిగా అవ్వకుండా ఇంకా నార్మల్గానే ఉంటుంది.
పప్పు
పప్పులోనైతే ఉప్పు కారం బాగానే సరిపోయిందండి, టేస్ట్ అయితే చూశాను అనమాట.
ఇంకా
మీకు ఒక రిక్వెస్ట్ అండి, నాకు ఇంతకుముందు వీడియోలు కూడా కొంచెం అవి కూడా చూడండి, ఎందుకంటే దాంట్లోని నా లైఫ్లో జరిగిన విషయాలు కొన్ని నేనైతే చెప్పానన్నమాట, అవి కూడా కొంచెం చూడండి.
ఇంకా
వంట పని అంతా అయిపోయిన తర్వాత ఇక నా చిన్న కూతురికి అయితే జడలేస్తున్నానండి. అసలు నా చిన్న కూతురికి జడలేయాలంటే నా తల పేణం తోక్కొస్తుందండి. పేలు ఎక్కడ ఎక్కించుకొని వచ్చిందో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర, తల నిండా పేలే ఉంటే ఇప్పుడు దాకా పేలు దువ్వేంతో దువ్వి ఇంక ఇప్పుడే జడలేస్తున్నాను.
నా
పెద్ద కూతురికి జడలేయాలంటే అసలు ఏ ఇబ్బంది ఉండదండి, చక్కగా కూర్చొని వేయించుకుంటది. ఇక ఈ చిన్న పాపతోటే బాగా నాకు ఇబ్బంది, చిన్నవాళ్లే కదా మనల్ని ఇబ్బంది పెట్టేది ఇంట్లో.
ఎందుకంటే ఇక
జడలు అయితే ఒక్కొక్కరికి వేయటం అయితే అస్సలు రాదండి. కానీ నేను చిన్నప్పటి నుంచే నేర్చుకున్నాను.
మాది
పల్లెటూరు కదా, ఇంకా పల్లెటూరులో ఉన్నప్పుడు ఇక చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకళ్ళు వచ్చి అక్క జడయ్యి అని అంటారు కదా, ఇంకప్పుడు నేను జడలు వేసేదానండి. ఆ ఎక్స్పీరియన్స్ అనమాట ఇప్పుడు మా పిల్లలకి.
ఇంకెలా
రెండు జడలే కాకుండా కొంచెం మోడల్ జడలు కూడా వచ్చండి నాకు. కానీ మా పిల్లలకి అలాంటి మోడల్ జడలు అస్సలు నచ్చవు, ఇలా మామూలుగా సింపుల్గా వేసుకుంటారండి.
అసలు
ఈ రోజుల్లో మోడల్ జడలు వేసుకోకుండా ఉండేది మీరు తప్ప ఎవరు ఉండరు, మీరే అట్లా ఉంటారు అని అని అంటా ఉంటాను అప్పుడప్పుడు నేను.
కానీ
వాళ్ళకి నచ్చదండి, సింపుల్గా ఉంటారు. ఇక ఈ జడల కాడ చాలా టైం పట్టిద్దండి నాకైతే.
నా
చిన్నతనంలోనైతే మా అమ్మ జడలు అస్సలు వేసేది కాదండి. ఎందుకంటే మా అమ్మది చిల్లర కొట్టు, ఇంకా ఆమె కొట్టు చూసుకోవటమే సరిపోద్ది, ఇక జడలేయటానికి తీరికే ఉండదు ఆమెకైతే.
ఇంకా
నేనైతే పక్కన ఎమ్మటోళ్ళని వాళ్ళని బతిమలాడుకొని కొంచెం వేయండి అని వేయించుకొని స్కూల్కి వెళ్ళేదాన్ని.
ఇంకా
అలా గడిచిందనమాట నా స్కూల్ డేస్. ఇక మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు వర్షం పడుద్దా, ఎప్పుడెప్పుడు ఎగ్గొట్టాలా స్కూల్ అని చూస్తూ ఉంటారు.
కానీ
నేను చెప్తా ఉంటాను, వరదలు వర్షం పడ్డా సరే ఆటో అతన్ని ఇంటి దగ్గరికి రమ్మనైనా సరే మిమ్మల్ని పంపిస్తా, కానీ ఇంటి దగ్గర అస్సలు ఉంచనని చెప్తానండి.
అన్నట్టు
అటు మర్చిపోయాను, ఈరోజు టిఫిన్ ఏంటనేది నేను చెప్పలేదు. ఉప్మా అండి. మా ఇంట్లో మాకు ఎవ్వరికి ఉప్మా అంటే అస్సలు ఇష్టం ఉండదండి. మా వారికి పద్దాకులు ఉప్మా చేయి అంటారు, కానీ పిల్లలు ఎవరూ తినరు. కొద్దో గొప్ప మిగిలితే ఇక నేనే అతి కష్టం మీద తింటాను.
ఇక మా వారు
వారికి ఉప్మా చేశానంటే కంపల్సరీగా చట్నీ ఉండాలి. చట్నీ లేకపోతే ఇక అలిగి వెళ్ళిపోతారు చట్నీ చేయలేదని.
ఒకరోజు
ఇలాగే ఇంకా చట్నీ చేయలేదండి, కారప్పొడి ఇంట్లో చేశాను. కారప్పొడి ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి నేనైతే చట్నీ చేశానా అని అడగలేదు, నాదే తప్పులేండి ఆ రోజు. ఇంకా మా వారు ఏం చేశారంటే, ఇంకా నాకొద్దు నువ్వు చట్నీ చేయలేదు కానీ అని వదిలిపెట్టి వెళ్ళిపోయారండి.
నాకైతే
నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే ఎందుకు చట్నీ చేయలేదబ్బా అనిపించింది. ఇంక ఈ రోజైతే ముందుగానే చట్నీ చేసి ఇంకా రెడీగా అయితే పెట్టానండి మా వారి కోసం.
పిల్లలు
పిల్లలు కానీ హస్బెండ్ కానీ వాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు కడుపు నిండా తిని వెళ్తేనే మనకు హాయిగా ఉంటది.
వాళ్ళు
తినకుండా వెళ్తే ఏదో వెలితిలాగా అనిపించిద్దండి, కొంచెం బాధ కూడా అనిపించిద్ది మనసులో.
ఇక మా
మా వారైతే చక్కగా చట్నీ వేసుకొని హాయిగా తిని వెళ్తారు. ఇక మా అబ్బాయి అయితే ఉప్మా కదా నాకు వద్దనని అంటండు.
ఇక నా
చిన్న కూతురికి కొద్ది గొప్ప కొద్దిగా ఇష్టమే, ఇక బాగానే తినేసింది తను. కానీ మా అబ్బాయి నేను తిన్నంటే ఇంకా మా అబ్బాయికి అయితే బలవంతంగా తినిపించానండి నేను.
ఇంకేది
తినకుండా వెళ్తే వాళ్ళు ఇంకా చదువుకోలేరండి క్లాస్లోని, నీరసంగా ఉంటది, ఇంకా కడుపంతా వికారంగా ఒక రకంగా ఉంటది. అవన్నీ మనం ఫేస్ చేసి వచ్చాం కాబట్టి ఇంకా అవన్నీ నాకు తెలుసు కాబట్టి నేను అందుకనే ఇక మా అబ్బాయికి అయితే తినిపించాను. అసలు నా చిన్నతనంలోనైతే మా అమ్మ అయితే ఏమి చేసి పెట్టేది కాదండి. అంటే ఒక వంట ఒక్కటే చేసి పెట్టేది, అది మాకు చేత కాదు కాబట్టి ఇంకా మిగతా టిఫిన్లు కానీ అవన్నీ మేము బయటే కొనుక్కొచ్చుకునేవాళ్ళం. అంటే ఎందుకు కొనుక్కొచ్చుకునేవాళ్ళం అంటే మా అమ్మకి చేసి పెట్టే టైం ఉండదు. కొట్టు అయితే బాగా సాగిద్దండి, ఫుల్గా సాగిద్ది, పల్లెటూరు కదా. ఇక మా నాన్న అయితే సరుకులు అవన్నీ కొట్టు నిండా తెచ్చేసేవారు. ఇంకా బాగా సాగేది ఆ ఏరియాలోని మాదే బాగా సాగిద్ది కొట్టు.
చిన్నగా
చిన్నగా ఉన్నప్పుడైతే భలే సాగిపోయిందండి సరదాగా జీవితం అంతా. ఇక పెళ్ళయిన తర్వాత బరువులు, బాధ్యతలు, ఇంక పిల్లల చదువులు ఇవన్నీ ఉండటం వల్ల మనకైతే మతిమరుపు కూడా వస్తుందండి.
తా
ఇక నాకైతే అత్త మామ లేకపోయినా సరే మా వారి అత్త మామ అన్ని పాత్రలన్నీ మా వారే పోషిస్తారు.
ఏ రు
డ్యూటీ నుంచి ఇంటికి వచ్చారంటే ఇదేంది ఇక్కడ ఉందా, అదేంది అక్కడ ఉందా, అదేంది అక్కడ పెట్టావు, నేను ఇక్కడ పెట్టాను కదా అని నీకు ఇవే అడుగుతారండి.
డి
అత్తయ్య మావయ్య ఉన్నా సరే వాళ్ళని ఏదో ఒక రకంగా అయినా మన వైపుకు తిప్పుకోవచ్చు, కానీ మా వారి దగ్గర అయితే ఆ పప్పులు అయితే ఉడకవండి. మా వారికి సిక్స్త్ సెన్స్ అంటారు కదా, అదేమన్నా చెప్పిద్దో ఏమో తెలియదు కానీ మా ఇంట్లో ఏదన్నా వస్తువు కనిపించలేదనుకోండి, మా పిల్లలు అంటారు డాడీ ఖచ్చితంగా రేపొద్దున్నే ఈ వస్తువు ఏదని అడుగుతారు, దానికోసం మనం వెతుకుతాము, మనల్ని తిట్టులు తప్పవు అని అంటా ఉంటారు మా పిల్లలేనండి.
డి నిజంగాలో
తెల్లారితే ఫస్ట్ అదే అడుగుతారు, నీళ్ళు కట్టరో లేకపోతే సిజరో ఏదో ఒకటి. అవి కనిపించకుండా చిన్న చిన్న వస్తువులు కదా, గబుక్కన ఎక్కడన్నా వేస్తాం మర్చిపోతాము. ఇక అదే అడుగుతారు, అది నాకు కావాల్సిందే, అది నాకు వెతికియండి అని అంటా ఉంటారండి. అలా ఎందుకంటారంటే మా వారు డిసిప్లిన్ అండి. డిసిప్లిన్ ఉండాలి పిల్లలకి ఇప్పటి నుంచే. మనం ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడే ఉండాలి, ఎక్కడి నుంచి తీసారో దాన్ని అక్కడే పెట్టాలి, అప్పుడే వాటి వాళ్ళకి డిసిప్లిన్ అనేది తెలిసిద్ది అని చెప్తా ఉంటారు.
ఇక
ఈరోజైతే బట్టలు చాలా ఉన్నాయండి, పిల్లల టవల్ కూడా ఉతికేసాను. కొంచెం గాలి వచ్చింది కదా, ఎండ వస్తుందని చెప్పేసి. ఇంకంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి.